మీ పేరు?
ఆనంద్.
ఎక్కడ ఉంటారు?
బోరబండ.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఏ పార్టీ గెలుస్తుంది అనే దానికన్నా ఏ పార్టీ బీజేపీ గెలవాలని ఒక ఆలోచన అయితే ఉంది. బీజేపీ గెలిస్తేనే కొంచెం బాగుంటుందని.
కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కదా, కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉందంటారు? ఇప్పుడు కాంగ్రెస్ కొన్ని స్కీమ్స్ పెట్టింది, ఫ్రీ కరెంటు, ఐదు వందల లోపల సిలిండర్, పింఛన్, అవన్నీ మీకు వస్తున్నాయా?
మాకు వస్తున్నాయంటే ఫ్రీ కరెంట్ ఇచ్చి, ఫ్రీ కరెంటు ఫ్రీ ఇవి ఇస్తే ఫ్రీ ఎందుకండి? ఒకటి ఫ్రీ ఫ్రీ అంటే ఫ్రీ తీసుకునేటోడు తీసుకుంటాడు, ఫ్రీ ఏంటంటే ఫ్రీ వాడు ఇంకా ఫ్రీ కావాలంటాడు. ఫ్రీ ఇచ్చేటోనికి ఫ్రీ ఇంకా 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 అని ఇప్పుడు బయటికి మార్కెట్కి వెళ్తే ఒక రెండు రూపాయలు ఏంటంటే తగ్గాలని చూస్తున్నాడు, కానీ ఒక రూపాయి రెండు రూపాయలు పెరిగింది, ఎందుకు పెరిగింది, ఏం సంగతి, ఎందుకు, దేనివల్ల ఏంది, ఈ ఏ ప్రభుత్వం అయితే ఇలా ఉంది ఏందనేది అది ఆలోచన కాదు వాళ్ళకి. రావాల్సింది ఏంటంటే కావాల్సింది జనాలకి ఎంత ఫ్రీ ఇచ్చినా కూడా ఇంకా తక్కువ కావాలని చూస్తున్నాడు. అలాంటి ఎందుకు ఫ్రీ? ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చి ఇప్పుడు ఫ్రీ అంటే గవర్నమెంట్కి ఎంత లాస్? ఫ్రీ బస్ ఇచ్చారు లేడీస్కి ఫ్రీ, అందులో ఫ్రీ, ఇంట్లో ఫ్రీ, అందులో free, water free, current free, ఇంకెందుకండి ఇంకా జనాలకి ఇంకా ఇంకే ఇంకేముంది ఇక? ఇంకా అన్ని ఫ్రీ ఇచ్చేసేయండి ఇక. మిగతా అన్ని కూడా ఫ్రీ ఇచ్చేస్తే ఇంకా జనాలు ఇంకా ఉట్టి ఫ్రీగా తిరుగుతారు. ఇంకా రేపు రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా జనాలు తిరుగుతారు. ఇప్పుడు నైట్ టైం మొత్తం తిరుగుతారు, ఇక మూడు గంటలకు నాలుగు గంటలకు కూడా తిరుగుతారు మొత్తం. ఇక ఒక భయం ఒక భయం భక్తి అనేది ఒక సిస్టమ్ లేదు.
బీజేపీ సైడ్ నుంచి ఎవరు రావాలనుకుంటున్నారు?
నేషనల్ నుంచి అట్లనే పాడైంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇప్పుడు మారుతుంది కాబట్టి దాన్ని ఇక్కడ మన తెలంగాణలో ఏందనేది చాలా మారాలని ఆలోచిస్తున్నాము.